Hi friends, good morning. Welcome to the Bhargavi vlogs. ఈరోజైతే మన చేలో ఉన్న ఉసిరికాయలు ఉంటాయి కదా, నాటు ఉసిరికాయలు, వాటితో నేను సాల్టీ ఆమ్లా క్యాండీస్ తయారు చేయబోతున్నాను. వాటితో మనకి గ్యాస్ అనేది ఉండదు, ప్లస్ మనకి సి విటమిన్ ఎక్కువగా లభిస్తుంది. అవి మనం వక్కల్లాగా చక్కగా నోట్లో పెట్టుకొని చప్పరిస్తే మనకి దగ్గు, కఫం లాంటివి కూడా ఉండవు ఫ్రెండ్స్. దీనివల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయి. నేను మీకు ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఫ్రెష్గా ఇలా కడిగేసుకొని ఆరబెట్టుకోవాలి. తర్వాత వీటిని
ఇలా ఇడ్లీ ఆవిరి పట్టే పాత్రలో మనం వాటిని కొంచెం అడుగున వాటర్ పోసుకొని ఆ ఇడ్లీ పాత్రలో ఉసిరికాయలు వేసుకొని ఆవిరి పట్టించుకొని మగ్గబెట్టుకోవాలి ఫ్రెండ్స్.
అలా మగ్గినాక మనం కొంచెం ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చేతులు కాలకుండా ఉంటాయి. ఇప్పుడు మా అమ్మగారు అయితే వాటిని ఒలిచేసి ఇలా ఒక్కల్లాగా వేస్తున్నారు, చూసారు కదా. అలా ఒక్కలుగా ఉన్న దాంట్లోకి మనం జీలకర్ర 3 స్పూన్స్, సోంపు 2 స్పూన్స్ అండ్ రాతి ఉప్పు, కళ్ళుప్పు 2 spoons, 1 spoon pink salt and సొంటి కూడా 3 ముక్కలు వేసుకోవాలి ఫ్రెండ్స్. అవంతా మిక్సీ జార్లో మిక్స్ చేసుకొని మనం ఆ ముక్కలకి పట్టించుకోవాలి. ముక్కలకి పట్టించిన తర్వాత ఒక 4 డేస్ మనం ఎండలో ఉంచుకోవాలి. అప్పుడు మనకి ఉసిరి వడియాలు రెడీ అవుతాయి ఫ్రెండ్స్. ఇలా సాల్టు, జీలకర్ర, సోంపు, సొంటి కొంచెం అంతా మిక్స్ వేసుకోవాలి. దీంట్లో కొంచెం అంత వాము కూడా వేసుకుంటే మనకి అరుగుదల చక్కగా ఉంటుంది. ఆల్రెడీ ఆమ్లా అంటేనే మనకి డైజెషన్ ప్రాబ్లం లేకుండా చేస్తుంది. కొంచెం వాము కూడా వేసుకుంటే కొంచెం ఘాటుగా కూడా ఉంటుంది మనకి. ఈ పౌడర్ని ఈ ముక్కల్లోకి ఇలా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం కలిసేలాగా చక్కగా కలుపుకొని దీన్ని మనం ఎండలో 4-5 డేస్ బాగా ఎండలో ఎండపెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, 4-5 డేస్ తర్వాత మనకి ఒక్కలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్, ఆమ్లా ఒక్కలు. వీటిని చక్కగా పెద్దలైనా చిన్నలైనా చక్క బుగ్గన వేసుకొని చప్పరిస్తూ ఉంటే మనకి కోల్డ్ కాఫ్ నుంచి నివారణ ఈ చలికాలంలో బాగుంటుంది. ఈ 1 ఇయర్ పాటు వేస్ట్ కాకుండా చాలా గట్టిగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, టాంగ్ టాంగ్ అని మోగుతున్నాయి ఇంత ఫ్రెష్గా.
వీటిని మనకి ఈ ఆమ్లా వాటిని శ్రీఫలం అని కూడా అంటారు. చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట వీటి వల్ల. సి విటమిన్ అన్ని పోషకాలన్నీ దీంట్లో ఉన్నాయి. మనకి చిన్నప్పుడు చెప్పేవాళ్ళు కదా, ఒక ఉసిరికాయ తింటే 4 యాపిల్స్తో సమానం అని చెప్పి. సో మన చేలో పండిన ఉసిరికాయలతో ఇలా ఆమ్లా తయారు చేశాను సాల్టీగా. Thank you friends, watch this video, like, share and subscribe Bhargavi vlogs.